హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఇది బందేప్ప గుడి అంటారా? బందేప్ప గుడి అంటారు. ఇక్కడ ముదేపేటలో ఫేమస్ అప్పట్లో. ఇక అప్పుడు ఎట్లుండే అంటే కమ్సే కమ్ ఎవరన్నా కాలమైన ఒక 11 రోజులు అయిన తర్వాత ఈడికొచ్చి దినాలు చేసినాక 11 రోజులు అయింది దినాలు చేసి 3 రోజులా? 3 రోజులు అయినాక అంగడి తిరిగి వస్తే ఆడ వచ్చి కళ్ళు బజ్జీలు తిని తాగి పోయినోడు పోయిన కానీ పోయినని కుదరలేదు కానీ ఈ ఉన్నోళ్ళు మాత్రం ధూమ్ ధామ్ దావత్ చేసుకొని పోతుర్రు. <laughs> ఎవరైనా అంతే, నేనని కాదు. వెనక నుంచి నడుస్తున్నది. ఇక గల్లీ గల్లీ తిరుక్కుంటూ వస్తున్నాము. ఇక ముదేపేట అంటే అప్పట్లో మాకు తాండ్రు ఇండ్రు ఏం పరిచయం లేకుండా చూడు. ముదేపేటని యాం పోయినా ముదేపేటని తెచ్చుకునాలే కూరగాయలు, పిండి, చక్కెర, మంచి నూనె, అడమని అన్నీ తెచ్చుకుంటాం. అది అనిపించదేమా, వినిపించదు. ఇక అట్లా నడుస్తుంటే అప్పట్లో నంబర్ 1 ఉండే ముదేపేట అంటే. ఇక నేను కూడా ఇంకా హైదరాబాద్ ఉన్నప్పుడు అనుకుంటుంటే అప్పో ఇక పెద్ద పెద్ద దుకాణం పెట్టిర్రు. ఈ హాస్పిటల్ చిన్న ఉన్నప్పుడు ఈడ ఇంగ్లీష్ తీసుకుని వస్తుంటిమి, ఈడ వస్తుంటిమి. ఇక అతన్ని ఇట్లా మీనికి జిమ్మి ఇంగ్లీష్ అని బట్ కూర్చితే వారం రోజులు నొప్పి తగ్గకుండా పోరా. అప్పుడు అందరికి ఒకటే సూచిస్తారు. నేను చిన్నగా ఉన్నప్పుడు మంచిగా ఉండే పాపం పెద్ద మనిషి. ఏ ఇండ్లు అయితే మోపు మీద అవుతున్నాయి, ఏడవైనా ఇండ్లే ఇండ్లే ఇండ్లు. ఇక ఈడ దేవుని గుడి ఉన్నది, అందరు దండం పెట్టుకోండి. ఇక ఫేమస్ దుకాణం అంటే అప్పట్లో ఇది ఉండే, తర్వాత వీళ్ళు ఇక్కడ కట్టుకున్నారు. ఒక చాలా ఫేమస్ దుకాణం అనుకో, తాండూరులో కూడా ఇంకా దొరకని సామాన్లు ఇక్కడ దొరుకుతాయి, పెద్ద పెద్ద పెళ్ళిళ్ళు కూడా. ఇక ఇప్పుడు మన బాపల్లె కూడా అయ్యింది హోల్సేల్ దుకాణము. ఇక అతను కూడా పెళ్ళిళ్ళకు అవిటికి వీటికి అన్నిటికి ఇస్తున్నాడు. ఇక ఇది లేదు, అన్నికి లేదు. ఇక వీళ్ళు ఏమో చేస్తున్నారు, తిప్పలు పడుతున్నారు. ఇక ముదేపేట అంటే అప్పట్లో సిటీ. ఇక మనం ఏం కావాలన్నా నీడికి వచ్చేటోళ్ళము, ఈడికెళ్ళి తీసుకుపోయేటోళ్ళము వారం వారం. ఆ అంగడి అంటే పుర మా ఊరోళ్ళు కాదు, పుర చుట్టుపక్కల 10-15 ఊళ్ళోళ్ళు పుర కళ్ళు బజ్జీలు అంటే పుర ఉక్కులాడుతారు. ఇక అట్లాంటిది పాపం కళ్ళు ఒకటి మిగిలింది, బజ్జీలు అయిపోయినాయి.
బజ్జీలు కూడా చేస్తారు కానీ ఇక అప్పట్లేక లేదు. కాకపోతే నేను కూడా అనుకుంటుంటే హైదరాబాద్ ఉన్నప్పుడు ఇక్కడ ముదేపేటలో జాగా కొనుక్కొని బిల్డింగ్ కడదాం, దుకాణం పెడదాం అనుకునేటి. ఇక నేను అనుకుంటే ఊళ్ళోకి వచ్చినాక అది ఉల్టా బాగేపల్లి డెవలప్ అయ్యా అని అమ్మ వాడవా, మా ఊరే డెవలప్ అయ్యా కదప్ప అని ఆనే పెట్టుకుంటే ఏం చేస్తాం. ఇప్పటికై నేను కూడా ముదేపేటలో మంచి ఖతర్నాక్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నా అటువంటి పెట్టినాడు దుమ్ము లేసపురా. ఎందుకంటే లంబడోళ్ళు వాళ్ళు వీళ్ళు మస్తు ఊళ్ళు ఉన్నాయి, తండలు తండలు మస్తున్నాయి. ఒక చిన్నది ఫాస్ట్ ఫుడ్ సెంటర్ బేకరీ కలుపుకొని నాలేక పేదిన తిప్పల పడకుండా ఒక్క రూమ్లో అన్ని సరిపోయేటట్లు పెట్టుకున్నారంటే దుమ్ము లేపొచ్చు. ఇక ఈ తండ, ఇక ఈ తండకు మేము నడుచుకుంటూ పోయేటోళ్ళం అప్పట్లో మా నాయనకు సారదానికి. ఇక ఆ నడుచుకుంటూ పోయి అప్పుడు 4-5 ఇండ్లు ఉండే అంతే. నేను చిన్నగా ఉన్నప్పుడు దాదాపు 20 ఏళ్ళ క్రితం అనుకో. నేను ముదిపేట అంగడి వస్తే నడుచుకుంటూ పోయి సారా అర్ధ లీటర్ సారా తీసుకొని పోతుంటే. అప్పట్లో ఎంత 2 రూపాయలు ఉండే అర్ధ లీటర్, రూపాయి 3 రూపాయలు సీసనే 3 రూపాయలు ఉండే, రూపాయిన్నర అర్ధ లీటర్. ఈ వాళ్ళు అందరూ దండి కొడుతుర్రి. ఇక రోడ్ అయితే ఖతర్నాక్ అయింది. ఇక నూనె వస్తే జరనంత మంచిగా ఉన్నది రోడ్డు. ఇక తాండ్రు ఎప్పుడు పడుతుందో తాండ్రు వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు. తాండ్రు ఒకడ బంద్ చేసిరు అనుకో మందిపుర. ఈ దోశలు రా, దోశలు రా అయితే ఇంకా బెటర్ ఉంటుంది అనుకో. ఇక ఊరు చిన్న ఉన్నది, ఖతర్నాక్ ఉన్నది ఊరు. కానీ రోడ్డుకు ఉండేది ఉండే జబర్దస్త్ ఉంటుండే. ఇక ఇక్కడ రోడ్డుకు వాళ్ళే చేనులు ఉన్నాయి కానీ వాళ్ళు పాపం ఇల్లు కట్టుకోరు.
ఆడ బిల్డింగ్లు ఉన్నాయి రా, మొన్న కళ్ళ చూపిస్తుంది పెద్దగా బిల్డింగ్లు బాగా.
ఇక ఇవన్నీ చేన్లు ఈడి వరకు, ఇక్కడ ఈడి వరకు, ఈడి వరకు మన దోశల రోళ్ళు. ఈ టర్నింగ్ కాడికి వెళ్ళి వట్టి హాడ్ దగ్గర పడేళ్ళు అయ్యా. మళ్ళా ఆ టర్నింగ్ అవతల టర్నింగ్ కాడికి వెళ్ళి బట్టి అక్కడ బట్టి బాపల్లెల్లో పడేళ్ళు కలిసి ఉంటాయి. ఇక బాపల్లెల్లో ఎక్క లేవు ఇక్కడ, కానీ అనసరం గేట్ అనుకుంటాయి బాపల్లెల్లో.
బాపల్లలో తొంటల్లో ఉన్నాయి, సాయిల్ బాబా ఉన్నాయి, తొంటల్లో ఇంకా ఉన్నాయి.
అయ్యి వాళ్ళు అమ్మినరేమో తొందరగా ఇక.
అమ్మినోళ్ళు అమ్మిండ్రు, అమ్మనోళ్ళు అమ్మరు.
ఇక ఇది చేపల చెరువు. ఎప్పుడు చేపలు ఉంటున్నా తెలియదు కానీ చేపల చెరువు ఎప్పటికుంటాయా?
ముగ్గురు మంది అమ్మ బొమ్మాయిలు ఉంటున్నాయి. బిల్డింగ్ కట్టి
ఏ వాన ఆన ఏమాననో ఏమో ఇది గిరాకులను చేసుకు బతికించారు లేదు. Okay, thank you friends. Mudaipet ఊళ్ళో చాలు చేస్తే బాగాయపల్లె ఊళ్ళ దగ్గర దుమ్ము లేపే వీడియో. <laughs>